ఓం శ్రీ పరమాత్మనే నమః. మనం శ్రీమద్ రామాయణంలో తపస్సు గురించే, దాని ప్రతిఫలం గురించే ఎక్కువగా వింటూ ఉంటాం. శ్రీరామచంద్ర ప్రభువు కూడా పన్నెండు సంవత్సరాలు దీర్ఘమైన తపస్సును ఆచరించి రావణుణ్ణి మట్టుపెట్టడం జరుగుతుంది. బ్రహ్మచర్య నిష్ఠ కలిగి, మనోవాక్కాయ శుద్ధి కలిగి తపస్సు ఆచరించడం అనేది జరుగుతుంది. తపస్సు అనగా ఇదే అర్థం. అంటే ఏంటి? భగవంతుని కోసం మనకు మనమే కొన్ని నియమాలను, కట్టుబాట్లను అలవర్చుకొని నిరంతరం క్రమశిక్షణతో ఆచరిస్తూ తపించడాన్ని తపస్సు అంటారు. శారీరక తపస్సు, వాజ్మయ తపస్సు, మానసిక తపస్సు. దేవతలను, గురువులను, జ్ఞానులను, సిద్ధులు, యోగులు, మహాత్ములు, పెద్దలు మొదలగు వారిని పూజిస్తూ, సేవిస్తూ, శుచి కలిగి ఉండడం, నిష్కపటం లేకుండా ఉండడం, బ్రహ్మచర్యము అవలంబించడం, అహింసకు కట్టుబడి ఉండడం, ఈ విధంగా మనము శారీరక తపస్సు చేయాలంటారు పెద్దలు. అలాగే వాజ్మయ తపస్సు అంటే ఇతరులకు బాధను కలిగించే మాటలు మాట్లాడకుండా ప్రశాంతంగా, ఆనందంగా, ప్రేమపూర్వకంగా, సత్యంగా మాట్లాడటం, దీన్ని వాజ్మయ తపస్సు అని అన్నారు. మానసిక తపస్సు అనగా భావశుద్ధి కలిగి, ఆత్మ నిగ్రహం కలిగి, మనో ఇంద్రియాలపై పట్టు కలిగి, మౌనంగా ఉండి ప్రశాంతతను పొందడమే మానసిక తపస్సుగా పెద్దలు చెబుతూ ఉన్నారు. సత్యం, ధర్మం, ఆత్మనిగ్రహం, కరుణ, ప్రేమ, సత్సంగం, నిజాయితీ, ఓర్పు, త్యాగం, శ్రద్ధ, దయ, సమయపాలన, సంస్కారం ఇవన్నీ కూడా తపస్సులోని అంతర్భాగాలుగా చెప్పడం జరిగింది.
ఇంకా ఋతం తపః, సత్యం తపః, శృతం తపః, శాంతం తపః, దమస్తపః, సమస్తపః, దానం తపః, యజ్ఞం తపః అని చెప్పడం జరిగింది. ఋతం తపః అంటే రుజువర్తనం. రుజువర్తనం అంటే ఏంటి? నిజాయితీగా, న్యాయముగా, ధర్మంగా జీవించడం. మాటల ద్వారా, చేతల ద్వారా, ఆలోచనల ద్వారా నిర్మలంగా ఉండడం, దీన్ని రుజువర్తనం అంటారు. సత్యం తపః. సత్యం అనగా సత్యవాక్ పరిపాలన. అబద్ధాలు చెప్పకుండా, మాట తప్పకుండా, మాట కట్టుబడి ఉండడం, సత్యం పలకడం, దాన్ని ఆచరించడం సత్యం తపః అన్నారు. వేదశాస్త్రముల అధ్యయనం, పురాణ గ్రంథాలు చదవడం, ఈ విధంగా దీన్ని శృతం తపః. అలాగే దమస్తపః, బాహ్యేంద్రియములను నిగ్రహించి ఉండడం. శాంతం తపః, శాంత స్వభావం కలిగి ఉండడం. సమస్తపః, అంతరింద్రియ నిగ్రహం. దానం తపః అని అంటే దాన ధర్మాలు ఆచరిస్తూ ఉండడం. యజ్ఞం తపః అంటే యజ్ఞములు నిర్వహిస్తూ ఉండడం. యజ్ఞములు అనగా ఏంటి? ఇక్కడ దేవతలను భక్తితో, ప్రీతితో పూజ చేస్తూ అగ్ని ద్వారా ఆహుతులను, ప్రసాదాలను సమర్పించడాన్ని యజ్ఞంగా చెప్పబడుతుంది. పంచమహాయజ్ఞాలని బ్రహ్మయజ్ఞము, దేవయజ్ఞము, పితృయజ్ఞము, భూతయజ్ఞము, నృయజ్ఞము. బ్రహ్మయజ్ఞం అంటే పరమాత్మ గురించి అధ్యయనం చేయడం, తెలుసుకోవడం, అంటే వేదాధ్యయనం లాంటివి చేయడం. దేవయజ్ఞం అంటే దేవతలను పూజించడం. పితృయజ్ఞం మన పెద్దల్ని, పితరుల్ని పూజించడం. భూతయజ్ఞం అంటే సమస్త ప్రాణుల్ని పూజించడం. నృయజ్ఞం అంటే అతిథి అతిథుల్ని అంటే మనకి ఇంటికి వచ్చే వారిని గౌరవించడం. ఇలా ఇవి పంచమహాయజ్ఞాలు అంటారు. ఇంకా వాటితో పాటు కొన్ని యాగాలు కూడా ఉన్నాయి. అవేంటి? అశ్వమేధ యాగం, రాజసూయ యాగం, పుత్రకామేష్టి యాగం, విశ్వజిత్ యాగం, ఇలాంటి యాగాలు కూడా మనం వింటూ ఉంటాం. ఆ కాలంలో రాజులు నిర్వహించే వాళ్ళు, ఈ కాలంలో కూడా చాలామంది ఈ యాగాలను నిర్వహిస్తూ ఉంటారు. ఇలా మనము యజ్ఞం ఆచరించడం, నిర్వహించడం.
ఇంకా మన ఋషులు మనో ఇంద్రియాలను జయించేందుకు పరమాత్మ ఆశీర్వాదాన్ని, అనుగ్రహాన్ని పొందడానికి కొన్ని వేల సంవత్సరాలు అనేక రకాలైనటువంటి తపస్సులు చేసినట్టు మనము వింటూ ఉన్నాము, ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాము. ఒంటికాలిపై నిల్చొని చేసే తపస్సులు, నిరాహారులై ఫలాహారులై వాయుస్తంభనలతో అగ్ని వాయు జలముల యందు అనేక రకమైనటువంటి శరీరాన్ని తప్పించుకొని భగవంతుని కోసం తపస్సులు చేశారు. ఇలాంటి పవిత్ర కార్యములన్నీ తపశ్చర్యలుగా చెప్ప చెప్పబడింది. ఇలా తపస్సులు ఎవరు ఆచరిస్తారో, ఆచరిస్తూ ఉంటారో వాళ్ళకి కావాల్సిన సకల శుభాలు, ఆయురారోగ్యాలు, అర్ధకామ మోక్షాలు లభిస్తాయని మనము పెద్దల ద్వారా వింటూ ఉంటాం. ఈరోజు మనము ఈ తపస్సు గురించి, ఏంటి తపస్సు, ఇది రామాయణంలో ఎందుకు ఎక్కువగా చెప్పబడింది అనే విషయాలను తెలుసుకున్నాం. మనం కూడా జీవితంలో శారీరక, వాజ్మయ, మానసిక తపస్సులను కొంతవరకైనా అవలంబిస్తూ సమాజ శ్రేయస్సుకు, మన శ్రేయస్సుకు పాటుపడి జీవితంలో భగవంతుని ఆశీర్వాదాన్ని, అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ, ఆశిస్తూ ధన్యవాద్. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఓం.